ఓం నమో భగవతే వాసుదేవాయ. మనము శ్రీ మహాభాగవతం పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. అందులో భాగంగా కుచేల ఉపాఖ్యానం చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. కుచేలుడు శ్రీకృష్ణుని యొక్క అంతఃపురానికి వెళ్తాడు. అక్కడ కుచేలుని చూసినటువంటి ఆ అంతఃపుర కాంతలు ఏమనుకుంటున్నారో ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఆహా, ఈ బ్రాహ్మణోత్తముడు పూర్వజన్మలో ఎంత గొప్ప తపస్సు చేశాడో కదా! మహాయోగుల చేత ధ్యానింపబడే లక్ష్మీనాథుడైన జగత్ప్రభువు శ్రీకృష్ణుని పాన్పు పైన కూర్చుని ఉన్నాడు. ఈ మహాత్మునికి ఎంత గొప్ప తపస్సు చేసినా మహర్షులైనా సాటి రాగలుగుతారా? అంతేకాక ఎంత ఆశ్చర్యము! సుతిమెత్తని తన తల్పం మీద ఉన్న రుక్మిణీదేవి పొందు వదిలి వెళ్ళవలసి వచ్చిందే అని తలపోయకుండా శ్రీకృష్ణుడు తటాలున పాన్పు దిగి ఆ పేద విప్రుడికి ఎదురు వెళ్ళి ఆహ్వానించి సంతోషంతో కౌగిలించుకొని తెచ్చి తన తల్పం మీద కూర్చుండబెట్టి సకలోపచారాలు చేసి పరితుష్టుని చేశాడు. శ్రీకృష్ణుడి వినయం చూస్తుంటే ఆ మిత్రుడెవరో గాని ఎంతటి అదృష్టవంతుడై ఉండాలి అని కాంతలందరూ సంభాషించుకుంటున్న సమయంలో శ్రీకృష్ణుడు కుచేలుని చేతిని తన చేతిలోనికి తీసుకొని నిమురుతూ, మిత్రమా, గురుకులంలో విద్యను అభ్యసించినప్పుడు మనం ఎన్నెన్ని పనులు చేశాము, ఎంత చక్కగా చదువుకున్నాము అని ఆనాటి విషయాలు కొన్ని గుర్తు చేసి ఇంకా ఇలా అన్నాడు. విప్రోత్తమ, వేదాధ్యయన సంపన్నులైన సద్వంశికుల గృహంలో జన్మించిన సుగుణవతిని పెళ్లాడాడవు కదా. ఆమె తన సత్ప్రవర్తనతో నీకు సరి సమానురాలిగా మెలుగుతుంది కదా. నిన్ను చూస్తూ ఉంటే నీ మనస్సు ఇంటి మీద కానీ, భూములపైన కానీ, ధనం మీద కానీ, కడకు భార్యాపుత్రులపైన కానీ నిలిచినట్లు కనిపించటం లేదు. నేను లోకుల కోసం కర్మాచరణం చేస్తున్నట్లు గృహస్థువు కాబట్టి గృహధర్మం పాటిస్తున్నావా? ఉత్తమ జ్ఞాన సంపన్నులు తమ మనస్సులలో కామమోహాది గుణాలకు లోను కాకుండా చేయవలసినంత వరకే కర్మాచరణ చేస్తూ ఉంటారు. వారు ఇహలోక సంబంధాలను మనస్సులో పెట్టుకోక ఆత్మనిష్టలో పరమాత్మను దర్శించుకుంటూ ఉంటారులే. ఇంకో విషయం కుచేలా, గురువుగారి మందిరంలో మనము నివసించినప్పుడు ఆయన చెప్పిన సమస్త విషయాలు నేర్చుకొని ప్రజ్ఞగల విద్యావంతులమయ్యాము. ఆ విషయాలన్నీ గుర్తున్నాయా, లేక అప్పుడే మర్చిపోయావా? అంతటితో ఊరుకోక కృష్ణుడు గురువైన సాందీప మహర్షి గొప్పదనాన్ని, వైదుష్యాన్ని, వాత్సల్యాన్ని ప్రసంగించదలిచి ఇలా అన్నాడు. కుచేల, పండితోత్తముల చేతనే వినుతింపబడే అసామాన్య విద్యావంతుడు మన గురువు సాందీపుడు. బ్రాహ్మణులలో ఉత్తమోత్తముడు. ఎప్పుడూ సత్కర్మలు చేయడంలోనే నిమగ్నుడైన వాడు. బ్రహ్మానందాన్ని అనుభవించే భక్తాగ్రేసరుడు. అజ్ఞానమని అంధకారాన్ని పోగొట్టే దేదీప్యమానమైన దీపం వంటివాడు. గురువంటే అర్థం అదే కదా. సర్వజనులకు విజ్ఞానాన్ని ప్రసాదించే లోక గురుడునై ఉండి కూడా నేను గురుసేవలోని మహాత్మ్యాన్ని లోకులకు తెలియజెప్పడానికే పరమ శ్రద్ధాభక్తులతో గురువును సేవించాను. అందుచేత నేనే బ్రాహ్మణందరిలోనూ ముఖ్యుడిగా సమస్త జ్ఞాన విషయాలు సర్వకులాల వారికి సకల ఆశ్రమవాసులకు బోధించి గురువుగా పరమజ్ఞానిగా ప్రకాశిస్తూ ఉంటాను. సర్వ వర్ణాశ్రమాలలోనూ పరమార్థం గ్రహించిన జనులు జగద్గురువునైన నా బోధలు ఆలకించి వాటిని ఆచరించి ఎల్లవేళలా నా పాద పద్మాలనే ధ్యానిస్తూ సంసార సాగరాన్ని అతి సులభంగా దాటుతారు. మిత్రమా, అదీగాక సమస్త జీవరాశులలోనూ ఉండే నేను జనులు చేసే తపస్సు, వ్రతము, యజ్ఞము, దానము, శమము, దమము మొదలైన వాటి వల్ల ఆనందించను. గురువులను పరమ భక్తితో కొలిచే వారికి ప్రసన్నుడవుతాను. అది సరే కుచేల, మనం గురుకులంలో ఉన్నప్పుడు ఒకరోజు మనల్ని కట్టెలు తెమ్మనమని గురుపత్ని అడవికి పంపింది. అప్పుడేం జరిగిందో గుర్తుందా? ఆకాశమంతా నల్లని మేఘాలతో ఆవరించుకొని పోయింది. పెద్ద పెద్ద ధ్వనులతో ఉరుములు ఉరిమాయి. ఈదురుగాలికి అడవిలోని జంతువులన్నీ పరిగెత్తి మూల మూలలకు పారిపోయాయి. దిగ్గజాల తొండాలంతగా వర్షధారలు కురిశాయి. మెరుపులు మిలమిల మెరవసాగాయి. తొండమంత పరిమాణంతో కురిసిన వాన ఎడతెరిపి లేకుండా జడివానగా మారింది. సాయంకాలం అయింది. సూర్యుడు అస్తమించాడు. దట్టమైన చీకటి నలుమూలలా వ్యాపించింది. సూది పెట్టి పొడిచినా ఏమీ కనబడటం లేదు. అంత పెద్ద వానలో ఏమీ చేయలేక మనం పూర్తిగా తడిసిపోయాము. బయలు ప్రదేశం అనేది ఏదీ కనబడటం లేదు. దారులు నీటితో కప్పబడ్డాయి. సందులు గొంతులు తెలియడం లేదు. ఎక్కడ భూమి ఎత్తుగా ఉంది, ఎక్కడ పల్లంగా ఉంది అసలు కంటికి కానడం లేదు. అడవి అంతా చీకటిమయం. పైగా తలపైన జడివాన. ఏం చేయాలో తోచక, ఎలా బయటపడాలో అర్థం కాక మనం ఒకరి చేతిని మరొకరం గట్టిగా ఊతగా పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా నడుస్తున్నాము. అప్పుడు ఒక్క క్షణం కూడా విడవకుండా చలిగాలులు పెద్దగా వీస్తున్నాయి. ఆ చలికి మన శరీరాలు గజగజ వణికిపోయాయి. మనసుకున్న శక్తి తగ్గిపోయింది. దారి సరిగా కనబడటం లేదు. అడవి మొత్తం తిరిగాము. ఎటు పోతే ఏదొస్తుందో తెలియడలేదు. ఊరి మార్గం అసలే దొరకలేదు. ఆ విధంగా తెల్లవార్లు భయం భయంగా గడిపాము. ఏమైతేనేం చివరకు తెల్లవారింది. సూర్యుడు కనిపించాడు. సూర్యోదయ వేళలో పక్షులన్నీ కలకలా రావాలు చేస్తూ అన్ని వైపులా ఎగురుతున్నాయి. ప్రొద్దు పొడవగానే మిలమిలని కాంతులు దశదిశలా అల్లుకున్నాయి. దిక్కులన్నీ తెల్లని సూర్యకాంతితో నిండిపోయి చక్కని వెలుగును ప్రసాదించాయి. మనము ఆ రాత్రివానలో చీకటిలో ఏమైపోయామో అని భయంతో గురువైన సాందీపముని అడవిలో మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. వానలో తడిసిపోయి చలికి వణికిపోతూ అప్పుడే కొంచెం ధైర్యం కూడగట్టుకుంటున్న మనల్ని చూసి దుఃఖంతో ఓ వటులారా అని పిలుస్తూ దగ్గరకు వచ్చాడు. అయ్యయ్యో, మా కోసం వచ్చి ఈ మహా అరణ్యంలో మీరు చిక్కుకపోయారా? రాత్రంతా ఎంత బాధపడ్డారో గదా. గురుపత్ని మాటతో ఇక్కడకు కట్టెల కోసం వచ్చి ఈ అంధకారంలో ఈ జడివానలో తెల్లవార్లు గడిపి మీ రుణం తీర్చుకున్నారు. శిష్యులారా, ఇంత గురుభక్తి చూపినందుకు మీకు ధనము, బంధువులు, దారాపుత్రులు, ఐశ్వర్యము, విజయము, ఆయుర్దాయము, ఔన్నత్యము అన్నీ లభిస్తాయి అని గురువు మనల్ని ఆశీర్వదించాడు. కుచేల, సాందీపముని ప్రేమతో మనల్ని తీసుకొని వారి గృహానికి తీసుకొని వెళ్ళి ఎంతో ఆదరించారు. ఇదంతా నీకు గుర్తుందా మిత్రమా అని కృష్ణుడు మళ్ళీ ఇలా అన్నాడు. మహాత్మా కుచేల, మనం చదువుకునే రోజులలో ఒకరి పట్ల ఒకరము అమితమైన స్నేహాన్ని, వాత్సల్యాన్ని కలిగి ఉన్నాం కదూ. స్నేహాభిమానాలతో మనం చేసిన పనులేవి నీవు మర్చిపోలేదు కదా అని ఆనాటి సంఘటనలన్నీ ఒకదాని తర్వాత మరొకటి గుర్తు చేసుకుంటూ చెబుతున్న కృష్ణుని మధుర వాక్కులు విని కుచేలుడు కృష్ణుని చూస్తూ ఈ విధంగా అన్నాడు. పవిత్ర చరిత్ర గల కృష్ణ, గురువుగారి మందిరంలో మనము విద్యాభ్యాసం చేసిన సమయంలో ఆనందోత్సాహాలతో మనం చేయని పనంటూ ఒకటైనా ఉందా? లేదు కదా. సరే, అది అట్లా ఉండని, నేను చెప్పేది విను. మహానుభావ శ్రీకృష్ణ పరమాత్మ, త్రిలోకాలకు నీవే గురుడివి. అటువంటి నీకు వేరొకరు గురువా? ఇదంతా నీ లీలా విలాసం కాక మరేమిటి ప్రభు? కుచేలుడు అప్పుడు అభిప్రాయపూర్వకంగా పలికిన పలుకులు విని శ్రీకృష్ణుడు అందులోని అంతరార్థాన్ని గ్రహించి చిరునవ్వులు చిందిస్తూ, మిత్రమా, నేనంటే నీకు అమితమైన భక్తి కదా. ఇక్కడకు వచ్చేటప్పుడు నాకు కానుకగా ఏం తెచ్చావయ్యా?
నీవు తెచ్చింది కొంచెమైనా దానిని 10,000గా పరిగ్రహిస్తాను. నీచుడై నాయందు భక్తి లేని దుష్టుడు మేరు పర్వతంతో సమానమైన పదార్థాన్ని కానుకగా ఇచ్చినా అది నేను స్వీకరించను. ఎందుకంటే నా మనస్సు ఆ కానుకను ఒప్పుకోదు. మిత్రమా, మరో విషయం, నన్ను అనవరతం కొలిచే భక్తులు భక్తితో ఒక ఆకు కానీ, పువ్వు కానీ, పండు కానీ, ఉద్దరినేడు నీళ్లు కానీ ఏది సమర్పించినా దానిని నేను ఎంతో ప్రీతితో రుచికరమైన అన్నంగా భుజిస్తాను అని శ్రీకృష్ణుడు వినయంతో పలికిన మాటలకు కుచేలుడు మనస్సులో ఎంతో సంతోషించాడు. తాను తెచ్చిన అటుకుల కానుకను శ్రీకృష్ణునికి ఇవ్వడానికి సంకోచించి తలదించుకొని ఏమీ మాట్లాడలేక ఊరకుండిపోయాడు. కుచేలుడి మనోభిప్రాయాన్ని సర్వంతర్యామి అయిన శ్రీకృష్ణుడు దివ్యదృష్టితో గ్రహించాడు. ఈ విప్రుడు క్రిందటి జన్మలో ధనతృష్ణతో నన్ను పూజించలేదు, అయినా భార్యాబిడ్డలను సంతోషపరచడానికి నా చెంతకు వచ్చాడు. ఈ కుచేలుడికి ఈ క్షణంలోనే దేవేంద్రుడు మొదలైన దేవతలు కూడా పొందలేని అఖండ సంపదలు ప్రసాదించాలి అని నిశ్చయించి అతడు చిరిగిపోయిన దోవతి కొంగున ముడివేసి తెచ్చిన అటుకుల మూటను చూసి, ఇదేమిటి మిత్రమా, నాకు చూపనే లేదని అంటూ కృష్ణుడు ఆ మూటను విప్పాడు. అందులోని కొన్ని అటుకులు చేతిలోనికి తీసుకొని, కుచేలా, ఈ అటుకులు చాలు, ఇవే నన్ను సమస్త లోకాలను సంతృప్తపరుస్తాయి అని చెబుతూ శ్రీకృష్ణుడు ఒక పిడికెడు అటుకులను ఎంతో ఇష్టంగా తిన్నాడు. మరి తర్వాత ఏమైంది? అటుకులు తిన్న తర్వాత రుక్మిణీదేవి మళ్ళీ కృష్ణుని వారిస్తుంది, ఇంకొక పిడికెడు తినవద్దు అని. అదేవిధంగా కుచేలుడికి అద్భుతమైన సంపదలు వస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది, దివ్యమైంది, మహత్తమైన, శక్తివంతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.